ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లల మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల చాలా తేలికల ఉపాయం, ఆడవారిని మగవారిని చేసుకోవచ్చు. ఇది శ్రావణ మాసంలో చవితి నాడు చేసుకునేది, అంటే రేపు చవితి ఉంది. అలాగే శుక్లపక్షంలో కానీ అలాగే పూర్వపక్షంలో కానీ చవితి రోజున ఈ ఉపాయాన్ని చేస్తే ఖచ్చితంగా మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. యాక్చువల్గా ఏంటంటే ఈ ఉపాయాన్ని గణపతి వ్రతం అంటారు, చవితి రోజు చేసుకుంటారు. మనం ఇది శ్రావణ మాసంలో శుద్ధ చవితి నాడు కానీ లేదా కృష్ణ చవితి అంటే అమావాస్యకు ముందు పౌర్ణమి తర్వాత వచ్చే ఈ రెండిట్లు చేసుకోవచ్చు. దీన్ని ఈ వ్రత మామూలుగా వ్రతంగా కూడా చేస్తారు, లేదంటే వ్రతం చేసుకోలేని వారు స్వామివారికి ఒక విధి విధానంగా కనుక పూజ చేసినట్లయితే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మంచి లాభాలు వస్తాయి. ఎలా చేయాలో చెప్తాను. ఇది మీ దగ్గర మీ ఇంట్లో అయినా సరే గణపతి బొమ్మ ఉన్నా లేకపోతే మీ దగ్గరలో ఉన్న దేవాలయం ఉన్నా ఆ రోజున మీరు స్వామివారికి గరకని, చాలామంది గరక అంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, దుర్వా అంటారు దీన్ని. దుర్వా అంటే ఇలా ఉంటుంది, దీన్ని గరక అంటారు. మన ఇళ్ళలో ఎక్కడైనా దొరుకుతుంది. చక్కగా మీరు ఇలాంటిది గరకని సంపాదించుకోండి. రేపు అంటే చవితి నాడు గరక సంపాదించుకోండి. స్వామివారికి గణపతికి గరకను సమర్పించండి, చక్కగా కట్టి సమర్పించండి. అలాగే ఎర్రటి పువ్వులతో పూజ చేయండి. మీకు ధనం కావాలి, అలాగే మీకు అదృష్టం కలిసి రావాలి, మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోవాలి, అద్భుతమైన ఫలితాలు రావాలనుకునేవారు చవితి నాడు శ్రవణ మాసంలో గణపతిని పూజ చేయండి. మాకు వీలు కాదు అనుకునేవారు చవితి నాడు ఖచ్చితంగా ఇలా గరకని స్వామివారికి సమర్పించి మీరు స్వామివారికి ఉండ్రాళ్ళు కూడా వేసి, ఇంటి దగ్గరే ఉన్నాము చేసుకోలేము అనుకునేవారు ఎవరైనా సరే మీ ఇంటి దగ్గర దేవుడి పటం దగ్గరైనా సరే ఎర్రటి పువ్వులతో స్వామివారికి పూజ చేయండి. అలాగే గం గణపతి అన్నమా అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. అలాగే ఈరోజు వీలైతే ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి స్వామివారి పేరు మీద. మీరు నోము ఎలాగో వ్రతం కానీ నోము కానీ ఎలాగో చేయట్లేదు కాబట్టి పూజ చేసినా సరే గరకతో పూజ చేసి ఎర్రటి పువ్వులతో మీరు స్వామివారికి పూజ చేసినా మీకు ఖచ్చితంగా అనుకున్న పనులు అవుతాయి.
మీకు ఎలా అంటే ఈ ఈ ఉపాయం చేయడం వల్ల చాలామంది అడుగుతూ ఉన్నారు, మాకు సంతానం సరిగా మాట వినటం లేదండి, మా వంశం కొంతమంది పిల్లలు పుట్టడం లేదండి అనేవారు కూడా ఈ ఉపాయాన్ని చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో పూజారిని అడగండి, వారు విధి విధానంగా పూజ చేపించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఉపాయం చేసి ఎవరైతే చక్కగా విధి విధానంగా చేస్తారో వారికి వంశవృద్ధి కలుగుతుంది. అలాగే వారు కోరుకున్న కోరికలు అంటే భోగభాగ్యాలు కూడా వారికి వస్తాయని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ఈ ఈ మాసం శ్రావణ మాసం చాలా అద్భుతమైన దైవశక్తి కలిగిన మాసం. మనం ఎంతగా భగవంతుణ్ణి ఆరాధిస్తామో అంతగా ఫలితాలు వస్తాయి. శ్రీనివాస్ గారు మేము ఇవేమి చేయలేమండి, మరి మా పరిస్థితి ఏంటి అనేవారు ఇలా గరక తీసుకొని, ఇది గరక నేను కుండీలో పెంచుతూ ఉంటాను, మీకు చూపిస్తున్నాను నేను, ఎందుకంటే నిత్యం ఆరాధన కోసం వాడుతూ ఉంటాం. ఇలాంటి గరకని మీరు సంపాదించి మీ ఇంటి దగ్గర అంటే మీ ఇంటిలో పూజ మందిరంలో కనుక పటము ఉన్నా విగ్రహం ఉన్నా ఏ ఎలాంటిది ఉన్నా సరే సమర్పించి స్వామివారికి నివేదన చేసి చక్కగా మనస్ఫూర్తిగా మీరు అడగండి. మనస్ఫూర్తిగా ఎలాంటి స్వార్థ చింతన లేకుండా మీ జీవితం బాగుపడాలని కోరుకోండి. ఖచ్చితంగా గణపతి మనకి ఇస్తాడు, విఘ్నాలు లేకుండా చేస్తాడు. ఆపదలు ఎప్పుడు ఇప్పుడు మనం చాలా ఆపదల్లో ఉన్నాం అందరం కూడా, ఆపదలు కూడా తొలుగుతాయి. ప్రతిసారి నేను మీకు ఒకటే చెప్తుంటాను, మీ కులదైవాన్ని మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు మననం చేయండి. చేస్తూ ఉంటే ఖచ్చితంగా మంచి మార్పు అనేది వస్తుంది. మనకి మన జీవితంలో అనుకున్న అవకాశాలు కావచ్చు, అనుకున్న పనులు కావచ్చు పూర్తవుతాయి. భయపడమాకండి, ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది. భయం లేకుండా భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, ఈ గరకను మాత్రం సంపాదించుకోండి. ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశం, మలమూత్రాదులు విసర్జించకుండా ఉండే ప్రదేశం. ఇప్పుడు అలా ఆల్రెడీ గ్రామాల్లో ఉన్నవారు ఎవరైనా సరే మిత్రులు మీరు గమనించండి, పంట పొలాల గట్ల మీద ఎక్కడైనా దొరుకుతుంది, బీడి భూములు ఎక్కడైనా దొరుకుతుంది. చక్కగా ఇంతింత ముక్కలు తెచ్చుకొని స్వామివారికి నూట ఎనిమిది పూసలు చక్కగా అలా వేస్తూ గం గణపతి అన్న మహాన్ చేసినా సరే మీ కోరికలు, మీ మీ మనసులో ఉన్న కోరికలతో పాటు సకల భోగాలు అన్నీ మీకు వస్తాయని శాస్త్రం చెప్తుంది. ఓకే మిత్రులరా, వీలైతే దేవాలయంలో చేసుకోండి, వీలు కానప్పుడు ఇంటి దగ్గరైనా సరే గరకతో ఎర్రటి పూలతో స్వామివారిని ఆరాధించండి, ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీకు రాబోయే రోజుల్లో ఏ నక్షత్ర జాతకుడు ఏ మొక్కని పెట్టాలి, ఎలాంటి లాభం ఉంటుందో చెప్తాను. అంతకుముందు వీడియోలో నక్షత్రాలు ఏ నక్షత్ర జాతకులు ఎలాంటి వేరు ధరిస్తే వారికి ఆ నక్షత్రానికి సంబంధించిన రత్నాన్ని, జాతి రత్నాన్ని ధరించి ఎలాంటి ఫలితం పొందుతారో అలాంటి ఫలితాల గురించి అంతకుముందు వీడియోలో కూడా చూడడం జరిగింది. ఇరవై ఏడు నక్షత్రాల వారికి మీకు నెక్స్ట్ వీడియో నుంచి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.